హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? chickenbiryani ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చుట్టాలు వచ్చినప్పుడు ఈజీగా చిటికలో చేయొచ్చు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను కేజీన్నర చికెన్తో చేశానండి. చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. చూస్తుంటే నేను తినాలనిపిస్తుంది కదా. కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకొస్తే ఈ విధంగా ఉంటాయి. చక్కగా స్మాష్లా అవ్వకుండా చిన్న చిన్నవి అయితే మెత్తగా అయిపోయి చితికిపోయినట్లు అవుతాయి. నేను కేజీన్నర చికెన్తో చేస్తున్నానండి. ఏ విధంగా చేయాలో చూద్దాము. ఈ విధంగా పీసెస్ కట్ చేయించుకురావాలి. కొంచెం పెద్దగానే శుభ్రంగా కడిగి రెడీగా ఉంచుకోవాలి. ఇందులో ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసానండి. చిన్న స్పూన్తో వేసాను, పెద్ద స్పూన్తో అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూను పసుపు, ఒక అర స్పూను మిరియాల పౌడర్, ఒక అర స్పూను జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూనున్నర కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగు స్పూన్లు పెరుగు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఇవన్నీ బాగా పట్టేటట్టు కలపాలి. బాగా కలిసేటట్టు కలపాలండి. చక్కగా ముక్కలన్నిటికీ పడితే ఉప్పు కారం ముక్క టేస్టీగా ఉంటుంది. ఇవంతా బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండాలండి. మొత్తం కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను కేజీన్నర చికెన్కి మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. గ్లాస్కి అర కేజీ చికెన్ లెక్క తీసుకున్నాను ఈ గ్లాస్ తోటి. కేజీన్నర చికెన్ కదండి, మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అవి కడిగి శుభ్రంగా నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. నానతాయండి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేశానండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయాలి. ఇవి కూడా ఆ చికెన్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అందుట్లో వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసి నూనె ఉంది కదండి, అందుట్లోనే బిర్యానీ చేసేద్దాం. ఇప్పుడు బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. కొంచెం అవి ఫ్రై అయ్యాక ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్, చికెన్ వేసి కొంచెం ఫ్రై చేయాలి. బాగా కలపాలి. ఆ నూనె అంతా కలిసి మసాలా అంతా కలిసేటట్టు కలిపి కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. కొంచెం వాటర్ కానీ మగ్గుతుందండి బాగా. ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటా కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలపాలండి, అడుగంటకుండా కొద్దిసేపు కొద్దిసేపు కలుపుతూనే ఉండాలి. కొద్దిసేపు మగ్గాక ఇప్పుడు మళ్ళీ చూసాం కదా, వాటర్ కొంచెం వచ్చాయి, కొంచెం ఆయిల్ లాగా వచ్చింది కదా. ఇంకా కొద్దిసేపు ఉడకనిచ్చి ఇప్పుడు రైస్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఇక రైస్ వేసుకోవాలి. వాటర్ రానికుండా వేసుకోవాలండి. కొంచెం చికెన్లో వాటర్ ఉంది చూసారు కదా, గ్లాస్కి బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ పోస్తానండి నేను. మూడు గ్లాసులు పోసాను. గ్లాస్కి గ్లాసున్నర కదా, మూడు గ్లాసులు అంటే నాలుగు గ్లాసులున్నర పోయాలి వాటరు. నేను నాలుగు గ్లాసులు వాటరే పోసాను, ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంది కాబట్టి. నాలుగు గ్లాసులున్నర వాటర్ పోస్తే మెత్తగా వస్తుంది. అలా చూసుకొని పోసుకోవాలండి. చికెన్లో వాటర్ లేకపోతే కరెక్ట్గా వాటర్ పోసుకోవాలి రైస్కి.
ఒక అర గ్లాస్ తగ్గించి పోసానండి, కరెక్ట్గా సరిపోయింది. నాలుగు గ్లాసులు పోసానండి. మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి అంతా కలిసేటట్టు. కొంచెం ఉప్పు చూసుకోవాలండి. ఇందాక మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం కదా, ఉప్పు చూసుకొని కొంచెం వేసుకోవాలి. ఉప్పు అనేది తగ్గితే టేస్టే మారిపోతుంది బిర్యానీ. మళ్ళీ కలపాలండి ఉప్పు అంతా కలిసేటట్లు. గ్యాస్ కరెక్ట్గా పెట్టాలండి, హై ఫ్లేమ్ మీద. మూత పెట్టి కరెక్ట్గా ఉడికించాలి. ఇక ఇప్పుడు పొద్దాకలు కదిపించకూడదండి. రైస్ పొడవుగా ఉంటుంది కదా బాస్మతి రైసు, ముక్కలవుతుంది. నిదానంగా కదిపించాలి. ఇంకో పది నిమిషాలు ఉడికితే రెడీ అవుతుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుంటే ఇంకొక పది నిమిషాలు అయితే బిర్యానీ రెడీ అవుతుందండి. రెడీ అయింది చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.